ఈరోజు ఎన్నో కుటుంబ కథా చిత్రాలు నిర్మించి అన్ని వర్గాల ప్రజల యొక్క ఆదరణ పొందినటువంటి ఎస్వి కృష్ణారెడ్డి గారి యమలీల సినిమా గురించి వీడియో చేయబోతున్నాను. ఇది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎస్వి కృష్ణారెడ్డి గారి దర్శకత్వంలో విడుదలైనటువంటి ఒక హాస్యభరితమైనటువంటి సోషియో ఫ్యాంటసీ చిత్రం. ఇందులో ప్రముఖ హాస్యనటుడు ఇంద్రజ, ఆలీ, ఇంద్రజ, మంజు భార్గవి ప్రధాన పాత్రల్లో నటించగా, ఇతర ముఖ్య పాత్రల్లో కైకాల సత్యనారాయణ, బ్రహ్మానందం, తనికెళ్ళ భరణి, గుండు హనుమంతరావు తదితరులు నటించారు. ఈ సినిమాకు గాను సుచిత్రకు ఉత్తమ నృత్య దర్శకురాలిగా నంది పురస్కారం లభించింది. ఈ సినిమాకు రచన చేసింది ఎస్వి కృష్ణారెడ్డి, నిర్మాత దివాకర్ బాబు అచ్చిరెడ్డి, సమర్పణ కిషోర్ రాఠీ. ఈ సినిమా ఏప్రిల్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విడుదలయ్యి మంచి విజయాన్ని అందించింది. ఇక కథలోకి వస్తే, సూరజ్ ఒక అల్లరి యువకుడు. అతని తల్లి అతను తెచ్చిపెట్టే చిక్కులు మౌనంగా భరిస్తూ నిరాశ చెందుతూ ఉంటుంది. తమ దగ్గర పనిచేసే వ్యక్తి ద్వారా సూరజ్ తన తల్లి గతం గురించి తెలుసుకుంటాడు. అతని తండ్రి ఒక జమీందారు, స్వర్ణ ప్యాలెస్ అనే ప్యాలెస్ యజమాని. అతను అప్పుల కారణంగా మరణించి ఉంటాడు. వారు వారి మొత్తం ఆస్తిని కోల్పోతారు. ఎట్టి పరిస్థితుల్లోనూ తమ రాజభవనాన్ని మరలా కొని తల్లిని సంతోషపెట్టాలని సూరజ్ తన తల్లిపై ప్రమాణం చేస్తాడు. లిల్లీ ఒక చిన్న దొంగ. ఈ లిల్లీ పాత్ర పోషించింది ఇంద్రజ. ఈమె చాలా అత్యాశ గల స్త్రీ. సూరజ్ మొదటి చూపులోనే లిల్లీ ప్రేమలో పడతాడు. కానీ ఆమె అతన్ని తిరస్కరిస్తుంది. లిల్లీకి రౌడీ ప్రత్యర్థి అయిన తోటరాముడు, అంటే తనికెళ్ళ భరణి ఈ పాత్ర పోషించింది, సూరజ్ని చాలా బాధ పెడతాడు. అతను అనారోగ్యానికి గురవుతాడు. నరకలోకంలో యమధర్మరాజు, చిత్రగుప్తుడు భవిష్యవాణిని పోగొట్టుకుంటారు. ఇది మనిషి భవిష్యత్తును చూపిస్తుంది. పుస్తకం భూలోకంలోని సూరజ్ ఇంట్లో పడుతుంది. సూరజ్ ఆ పుస్తకం చదివి తన భవిష్యత్తు తెలుసుకుని ధనవంతుడు అవుతాడు. స్వల్పకాలంలో సూరజ్ ఎలా ధనవంతుడయ్యాడో తోటరాముడు ఆ విషయం గురించి ఆశ్చర్యపోతాడు. బ్రహ్మదేవుడు యముడు చిత్రగుప్తులను ఒక నెలలోపు పుస్తకాన్ని తీసుకురావాలని హెచ్చరిస్తాడు. లేకపోతే వారు తమ శక్తులను కోల్పోతారని చెబుతాడు. భూలోకములో సూరజ్ మళ్ళీ వారి రాజభవనాన్ని కొని తన తల్లిని అందులోకి తీసుకువెళ్తాడు. ఆమెకి ఇంకేమైనా కావాలా అని అడుగుతాడు. ఆమె అతన్ని నువ్వు పెళ్లి చేసుకో, అదే నా కోరిక అని అడుగుతుంది. లిల్లీ మీద మనసు పడ్డ సూరజ్ తన వివాహం ఆమెతో జరుగుతుందో లేదో చూడటానికి మళ్ళీ పుస్తకం తెరుస్తాడు. ఆ రాత్రి పది గంటలకు తన తల్లి చనిపోతుందని తెలుసుకుంటాడు. తన తల్లి చివరి కోరికను నెరవేర్చడానికి సూరజ్ లిల్లీతో వివాహమాడినట్లు నాటకం ఆడతాడు. కానీ ఆశ్చర్యకరంగా అతని తల్లి చనిపోదు. ఈలోపు లిల్లీ ఆమెకు తాము నాటకమాడిన సంగతి చెప్పేస్తుంది. దాంతో ఆమె కొడుకుతో మాట్లాడటం మానేస్తుంది. ఆమెను మళ్ళీ తన కోడలిగా తీసుకురమ్మని చెబుతుంది. ఇంతలో యముడు, చిత్రగుప్తుడు భవిష్యవాణి కోసం భూలోకానికి చేరుకుంటారు. వారిని చూసి ప్రతి ఒక్కరూ తమను కొంతమంది డ్రామా కంపెనీ ఆర్టిస్టులుగా భావించడంతో వారు చాలా సమస్యలు ఎదుర్కొంటారు. సూరజ్ ఒకసారి వారిని రక్షిస్తాడు. వారు నిజమైన యముడు చిత్రగుప్తుడే అని తెలుసుకుంటాడు. వారి వద్ద భవిష్యవాణి లేదు కాబట్టి అతని తల్లి చనిపోలేదని అతనికి అర్థమవుతుంది. తన తల్లిని రక్షించడానికి వారికి ఆ పుస్తకం చేజిక్కకుండా జాగ్రత్త పడతాడు సూరజ్. కొంత సమయం తర్వాత యముడు సత్యాన్ని తెలుసుకుంటాడు. పుస్తకం సూరజ్ వద్ద ఉందని కూడా అర్థం చేసుకుంటాడు. పుస్తకాన్ని తిరిగి ఇమ్మని యముడు కోరతాడు. కానీ అతడు నిరాకరిస్తాడు. ఆ రోజు నుంచి వారు పుస్తకం కోసం అనేక విధాలుగా ప్రయత్నిస్తారు, కానీ విఫలమవుతారు. ఒకరోజు తోటరాముడు తన విజయం వెనుకున్న రహస్యం కోసం సూరజ్ను చాలా ఘోరంగా గాయపరుస్తాడు. కానీ అతడు దానిని వెల్లడించడు. యముడు అతన్ని రక్షించి ఇవన్నీ ఎందుకు అని అడుగుతాడు. అతను తల్లి కోసమే అని చెప్తాడు. అప్పుడు యముడు తన పట్ల అతనుకున్న భక్తిని అర్థం చేసుకుంటాడు. యముడు ఆమెను కలవాలని కోరుకుంటాడు. సూరజ్ వారి అసలు ముఖాలు తెలియకుండా వారిని తన ఇంటికి ఆహ్వానిస్తాడు. అనుకోకుండా యముడు సూ సూరజ్ తల్లిని పూర్తి జీవితం కోసం ఆశీర్వదిస్తాడు.
ఇంతలో తోటరాముడు సూరజ్ విజయం వెనుక ఉన్న రహస్యాన్ని తెలుసుకోవాలనుకుంటాడు. అతను లిల్లీని ఆ రహస్యాన్ని తెలుసుకోమని కోరతాడు. లిల్లీ సూరజ్తో ఒక ప్రేమ నాటకం ఆడి ఆ రహస్యాన్ని తెలుసుకోవాలనుకుంటుంది. అతను దానిని వెల్లడించడానికి నిరాకరిస్తాడు. చివరకు ఆమె తాను కావాలా లేదా తల్లి కావాలో తేల్చుకోమని కోరుతుంది. ఎప్పుడు సంకటంలో పడతాడు. అప్పుడు సూరజ్ ఎటువంటి సంకోచం లేకుండా నాకు నా తల్లే కావాలి అని కోరుకుంటాడు. ఆమెను బయటికి వెళ్ళమంటాడు లిల్లీని. అప్పుడు ఆమె సూరజ్కు తన ప తల్లి పట్ల ఉన్న ప్రేమను అర్థం చేసుకుంటుంది. చివరగా తోటరాముడు సూరజ్ తల్లిని అపహరించి పుస్తకం కోసం అతన్ని బెదిరిస్తాడు. సూరజ్ ఈ పుస్తకాన్ని తోటరాముడికి ఇవ్వగానే యముడు అతన్ని నాశనం చేసి పుస్తకం సేకరిస్తాడు. చివరగా.